Shri మహాగణపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Eagle Media Works ప్రేక్షకులకి వీక్షకులకి నమస్కారములు. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రాత్రి 10:52 నుంచి 12:40 వరకు పాక్షిక చంద్రగ్రహణం శ్రవణ నక్షత్రంలో ఏర్పడుతుంది. కనుక శ్రవణ నక్షత్రం, హస్తా నక్షత్రం, రోహిణీ నక్షత్రాల వారు ఈ చంద్రగ్రహణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు. అలానే ఈ గ్రహణం వల్ల మేషరాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశుల వారికి శుభ ఫలితాలని పొందగలుగుతారు. వృషభ, కర్కాటక, కన్యా, ధనుర్రాశుల వారు మిశ్రమ ఫలితాలని అంటే మధ్యమ ఫలితాలని పొందగలుగుతారు. మిథున, తుల, మకర, కుంభరాశుల వారు అధమ ఫలితాలని పొందగలుగుతారు. కనుక శ్రవణ, హస్త, రోహిణీ నక్షత్రాల వారే కాకుండా మిథున, తుల, మకర, కుంభరాశుల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకపోవడమే మంచిది. ఇక గ్రహణం రోజున సాయంత్రం 6:30 కల్లా భోజనాది కార్యక్రమాలని పూర్తి చేసుకోండి. వీలైతే తేలికగా జీర్ణమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. గ్రహణం యొక్క ప్రభావం ఆహారంపై ఉంటుంది కనుక మన ఇంటిలో నిలవ ఉండేటువంటి పచ్చళ్ళు మొదలైన ఆహార పదార్థాలపైన దర్భలని ఉంచండి. గ్రహణ సమయంలో దైవధ్యానం చేయండి. గురువులకి పెద్దలకి వీలైతే సేవ చేయండి. గర్భవతులైనటువంటి స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రహణాన్ని చూడకూడదు. వీలైతే పడుకుని ఉండి దైవధ్యానం చేసుకోండి. గ్రహణం పట్టే సమయంలోనూ విడిచే సమయంలోనూ వీలును బట్టి స్నానాలు చేయండి. మరుసటి రోజున ఇల్లంతా శుభ్రపరిచి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ఇక శ్రవణ, రోహిణి, హస్తా నక్షత్రాల వారు, అలానే మిథున, తుల, మకర, కుంభరాశుల వారికి ఈ గ్రహణం పడుతుంది కనుక గుడిలో మరుసటి రోజున కేజింబావు బియ్యాన్ని అలానే వెండితో చేసినటువంటి చంద్రుని యొక్క ప్రతిమని బ్రాహ్మణునికి దానమిచ్చి ఆశీర్వచనం పొందండి. ఇలా చేయడం వలన సర్వత్రా శుభ ఫలితాలని పొందగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు.
Like and subscribe Eagle Media Works.